నా కోరికేనంటే నన్ను పని చేసుకునేవాడి మీరు నా మీద పడిపోతే రోడ్డు వేసారా ఇందాక కడుగుతా ఉన్నా రోడ్ వేస్తామంటే కనిపించలేదు రోడ్డు చూడండి లేదంటే అన్నా ఇవరకు సీఎం అయిన వాళ్ళు ఇంకా పోవాలా డిప్యూటీ సీఎం ఆనందించం ఇంకా నేను అనేది ఏంటంటే యువతకు కానీ ఆడబడుచులకు కానీ పెద్దలకు కానీ నేను వచ్చి మీకు పని నన్ను పని చేస్తే మీ భవిష్యత్తుకి మంచిది నన్ను చుట్టుముట్టారను కొన్ని పని చేయాలి ఏ ఒక మాట ఏ ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్రలో మీరు తెలుగు నేర్పించిన నేల ఇది వాడుక భాష నేర్పించిన నేల ఇది తిరుగుబాటు నేర్పించిన నేల ఇది అంటే మన దోపిడీ చేస్తుంటే ఎదురు తిరిగే నేల ఇది మీరు ఈరోజు ఏమైపోయినా మీరు సినిమాలు మోజులో పడిపోయి మీరు పోస్టర్లు పెట్టి మీరు పోస్టర్లు పెట్టి ఓజీ ఓజీ లేదంటే మిగతా హి రోజుకి జైజీ జైజీలు కొట్టి ఇవన్నీ కొట్టండి కానీ మీరు కనుక మీ జీవితంలో బాధ్యత పోతే ముందుకు వెళ్ళారు మీరు మాట్లాడితే అన్నా మీసం తిప్పు మీసం అంట నేను మీసం తిప్పితే నేను మీసం తిప్పితే రోడ్లు పడవు అర్థమైందా నేను ఛాతీ కొట్టుకుంటే రోడ్లు పడవు నేను వెళ్ళి ప్రధానమంత్రి గారికి దండం పెట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఆ సమస్య తీసుకెళ్తే రోడ్లు పడతాయి అందుకని మీసాలు తిప్పడాలు ఛాతీలు కొట్టుకోవడాలు నా చేతిగా పని చేయడం తెలుసు నాకు పని చేయని ఉన్నాను అందుకని మీ అందరికీ మరోమారు ధన్యవాదాలు చెప్పుకుంటూ